వెంకటంపేట బాలయ్య, మర్రిగూడ గ్రామ పంచాయతీలో నేను సర్పంచ్గా పోటీ చేయడము జరుగుతుంది. కాబట్టి నన్ను గుర్తించి మర్రిగూడ గ్రామ ప్రజలు సర్పంచ్గా నన్ను గెలిపిస్తే ముందు ముందు గ్రామాన్ని డెవలప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గ్రామంలో డ్రైనేజీలు కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, రోడ్లు కానీ, సోలార్ లైట్లు కానీ నేను చాలా వరకు ప్రభుత్వంతో మాట్లాడి నిధులు తెచ్చి డెవలప్ చేస్తానని చెప్పి నేను గ్రామము గ్రామ ప్రజలకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చివరస్త నుంచి మర్రిగూడ టౌను అవతలి దాకా four way road, double road అవుతున్నది. రోడ్ టూ సైడ్లో డ్రైనేజ్ కూడా కట్టివ్వడానికి ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాను. గ్రామ ప్రజలు నన్ను గుర్తించి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని ప అన్ని అభివృద్ధి పథాల్లో నడిపిస్తానని చెప్పి నేను కోరుకుంటున్నాను. గ్రామంలో ఇంతకుముందు గతంలో సోలార్ లైట్లు కూడా లేకుండే, సోలార్ లైట్లు కూడా నేను పెట్టేయడం జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇంకా నేను చాలా నన్ను గెలిపిస్తే చాలా కార్యక్రమాలు చేసి గ్రామాన్ని డెవలప్ చేస్తానని చెప్పి గ్రామ ప్రజలు నన్ను గుర్తించి సర్పంచ్గా ఓటేసి అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పి ప్రజలను కోరుకోవడం జరుగుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో కూడా నేను మాట్లాడగలుగుతాను. ఇంతకుముందు ఎంపీటీసీగా చేసిన కాబట్టి నాకు అనుభవం ఉంది కాబట్టి నేను అన్ని విధాలా డెవలప్ చేస్తానని చెప్పి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఈ గ్రామంలో ఉండి నేను డెవలప్ చేస్తాను. నేను గెలిచి హైదరాబాద్లో వేరే వేరే దేశాలకు పోయి ఉండటం కాదు, నేను మర్రిగూడలోనే స్థానికంగా ఉంటాను. కాబట్టి నాకు దయచేసి మీరందరూ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను నాకు దాదాపు ఒక ఇరవై ఐదేళ్ల నుంచి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి పనిచేసిన, గ్రామ అభివృద్ధి అభివృద్ధి కోసం పనిచేసిన, ఇప్పుడు కూడా దాంతోపాటు నేను ఇంకా చాలా కార్యక్రమాలు గ్రామాన్ని డెవలప్ చేయడానికే నేను ఈ ఊరిలో ఉంటూ ఈ ఊరుని డెవలప్ చేయ చేయడానికి నేను ఉన్నానని చెప్పి గ్రామ ప్రజలు కూడా నన్ను గుర్తించి మీ ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను. దయచేసి నేను ఊర్లోనే ఉంటాను కాబట్టి నన్ను గుర్తించండి. నేను వేరే కాడ ఉండను. మీ అందు జనాలకు, గ్రామంలో ప్రజలకు సర్పంచ్ గెలిస్తే అందుబాటులో ఉండి అందరికీ పనిచేసేటట్టు ఉండాలి. కానీ నేను ఆ పని నేను చేసే చేస్తాను కాబట్టి నాకు దయచేసి నన్ను గెలిపిస్తే గ్రామాన్ని కాపాడుతానని చెప్పి, అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ మీ హామీ ఇస్తున్నాను. నేను నేనంటే జనాలకు, ప్రజలకు ఎటువంటి మనిషి అనేది తెలుసు. అందరి కోసము పనిచేస్తాడు, మంచి వ్యక్తి అనేది తెలుసు. కాబట్టి అదే అదేవిధంగా అది నన్ను గుర్తించి నాకు గెలిపియాలని చెప్పి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
వెంకటపేట బాలయ్య గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
వెంకటపేట బాలయ్య గారి నాయకత్వం వెంకటపేట బాలయ్య గారి నాయకత్వం వెంకటపేట బాలయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.